జై సాయిరామ్ అండి. ఎవరైనా బాబా భక్తుడు అయ్యాడంటే, ఎవరైనా సాయి దర్శనం స్వప్నంలో కానీ ధ్యానంలో కానీ పొందారు అని అంటే, ఎవరికైనా సాయి పట్ల భక్తి కలిగింది అని అంటే అది అనుకోకుండా మామూలుగా జరిగింది కాదు. ఆ భగవంతుడే మరియు బాబా గారే నిర్ణయిస్తే జరిగిందని మనం ముందుగా తెలుసుకోవాలండి. బాబా గారు ఒక మాట అంటారు, నువ్వు ఉన్న చోటనే ఉండు, అడుగవలసింది ఏదో అక్కడ నుండే అడుగు. అనవసరంగా అడవులు అరణ్యాల్లో పడి ఎందుకు తిరుగుతావు? సమాధానం కోసం ఎందుకు వెతుకుతావు? నీ జ్ఞాన పిపాసను నేను తీరుస్తాను. ఈ మాత్రం విశ్వాసం నీకు నా పైన లేదా? నేను అందరిలోనూ ఉన్నాను. నేను లేని చోటంటూ లేనే లేదు. నా భక్తుల ప్రీతి కోసం వారికి ఎక్కడైనా ఏ రూపంలోనైనా ప్రత్యక్షమవుతూ ఉంటాను అని బాబాగారు చెప్పారు. అర్థమైందండి? అంతేకాని మనం అడవులు అరణ్యాలు తిరగమనలే, మహాత్ములు యోగులు అని చెప్పేసి బాబా తిరగమని చెప్పలేదు. నువ్వు ఎక్కడున్నావో అక్కడే ఉండు. ఇతర గురువుల కోసం ఎందుకు నువ్వు పరుగులు పెడతావు? నేను లేనా? కాబట్టి నువ్వు ఇంట్లో ఉంటే ఇంట్లోనే ఉండు. నీ పూజా మందిరంలో నేను లేనా? ఉన్నప్పుడు నా ఫోటో ముందుకు లేదా ఆ విగ్రహం ముందుకు వెళ్ళి నన్ను అడుగు అంటున్నాడు బాబా. నువ్వు అడిగింది నేను ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటున్నాడు బాబా. ఈ మాత్రం విశ్వాసం నా పైన నీకు లేదా అని బాబా అడుగుతున్నాడు. కాబట్టి మనం మన ఇంట్లో ఉండి మన విగ్రహం, బాబా విగ్రహం ఎక్కడైతే ఉంటుందో లేదా మన పూజా మందిరంలో విగ్రహం దగ్గరికి వెళ్ళి బాబాని అడిగితే బాబా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడనమాట. బాబా గారిని గురువుగా స్వీకరించిన శిష్యుడు, బాబా గారిని దిక్కు అని నమ్మిన భక్తుడు ఏ మహాత్మును దర్శించవలసిన అవసరం లేదండి. ఒకవేళ దర్శించినా ఇతర మహాత్ములను ఏమీ అడగరాదు. ఏ ప్రశ్నలు కలిగినా బాబా గారిని ప్రశ్నించాలి. ఏ సహాయం కావాలన్నా బాబా గారిని అడగాలి. దీన్నే అనన్య భక్తి, అవ్యభిచారిణి భక్తి అని అంటాం అనమాట. గత వీడియోలో నేను చెప్పాను ఈ విషయం గురించి కూడా. అనన్య భక్తి అంటే ఏంటి, అవ్యభిచారిణి భక్తి అంటే ఏంటి, ఆ వీడియో ఒకసారి చూడండి, అర్థమవుతుంది. ఈ పవిత్రమైన సిద్ధాంతం బాబా భక్తులకే కదండి, ఏ గురు శిష్యుడికైనా ఇది వర్తిస్తుంది. కాబట్టి ఏదైనా ప్రశ్నలు అడిగినా, సహాయం కావాలన్నా, ఏదైనా అవసరం ఉన్నా, కోరికలు తీరాలన్నా, కష్టాలు బాధలు పోవాలన్నా ఒక బాబాని నువ్వు అడగాలి. అడిగితే తొందరగా ఫలితం అనేది మనకి లభిస్తుందన్నమాట.
ఉదాహరణ చెప్తే మీకు బాగా అర్థమవుతుంది. ఒక వివాహిత పురుషుణ్ణి అడగడం ఎంతటి దోషమో పాపమో జాగ్రత్తగా వినాలి. ఒక వివాహమైనటువంటి ఒక స్త్రీ పరపురుషుణ్ణి అడగటం ఎంతటి దోషం పాపమో, ఒక శిష్యుడు ఇతర గురువులను అడగడం పొందడం కూడా అంతే దోషం అండి, పాపం. అందుకే బాబా గారు నీ గురువుని అంటి పెట్టుకో అని బాబా గారి పలకడం జరిగిందనమాట. ఈ విధంగా బాబా గారు చెబుతుంటే బాబా భక్తులైన మనం ఏం చేస్తున్నాం? అవధూతలని, సిద్ధులని, యోగులని, ఆశ్రమాలని, క్షేత్రాలని తిరుగుతున్నాం. బాబాగారి సిద్ధాంతానికి వ్యతిరేకమైన మంత్రోపదేశాలు కూడా తీసుకుంటున్నాం. సాయి బోధలు ఏమిటో తెలుసుకోకుండా ఇతర గురువుల బోధలు వింటున్నాం. బాబా గారి సిద్ధాంతానికి వ్యతిరేకమైన కర్మలు మనం చేస్తున్నాం. మరి ఇది బాబా గారిని అవమానించడమే, ఇది బాబా గారి దూరం కావటమే, మనం కష్ట నష్టాలు కోరి తెచ్చుకోవడమే అవుతుందన్నమాట. అందుకే వేమన అంటాడు ఏమని, ఊరు కాడు తిరిగి ఉన్నది కనలేక పోరి గురులన్ గనక పొందుపడక తారుమారుగాను తత్తరపడనేలా విశ్వదాభిరామ వినురవేమ. తగిన సద్గురువుని ఆశ్రయించి తత్వాన్ని తెలుసుకోలేక అజ్ఞానముతో ఊళ్ళు అడవులు తిరిగి బాధపడటం అనేది వ్యర్థము, వేస్ట్ అని చెప్పడం జరిగిందనమాట. ఇక్కడ సాధకులకు ఒక, భక్తులకు ఒక ప్రశ్న కలుగుతుందండి. అదేంటంటే, సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం సేవనం మోక్షదం భవతి. అంటే మహాత్ములను దర్శించడం పుణ్యం అన్నారుగా, వారిని తాగడం పాపనాశనం అన్నారుగా, వారిని సేవించడం మోక్షమని శాస్త్రాలు చెప్పాయి కదండి. అటువంటప్పుడు మహాత్ములను దర్శించడం వల్ల, సేవించడం వల్ల తప్పేమిటి అని మీరు ప్రశ్నించవచ్చు. ఇప్పుడు ఏంటంటే, ఇంట్లో కరెంట్ ఉందనుకోండి, ఉంది ఉండగా దీపపు వెలుగుతో అవసరం ఉంటుందా మనకి? ఉండదు. ఇంట్లో భోజనం ఉంది, హోటల్ భోజనంతో అవసరం ఉంటుందా? అవసరం లేదు. అదేవిధంగా బాబా భక్తునికి ఇతర గురువుల స్వాముల సహాయం అవసరం లేదు. ఎందుకు? బాబా నుండి సహాయం నీకు కొండంతగా లభిస్తుంది, గోరంత కాదు కొండంత లభిస్తుంది. అడిగిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ పొందుతావు. బాబా సముద్రం లాంటి వాడండి. సమస్త నదుల్లో మునిగిన ఫలం ఒక్క సముద్రంలో మునిగితే కలుగుతుంది కదా, అదే ఫలితం వస్తుంది. అదేవిధంగా ఈ భూమండలమే కాదు, అనంత బ్రహ్మాండ లోకాల్లో ఉన్న మహాత్ములందరినీ దర్శిస్తే ఎంతటి ఫలం కలుగుతుందో, ఒక్క బాబా గారిని దర్శిస్తే ఆ ఫలం కలుగుతుంది. కాబట్టి మన గురువు సాధారణ యోగి అయితే కాదు, సాధారణమైన గురువు అయితే కాదు, అసాధారణమైనటువంటి యోగి గురువే బాబా. అందుకే బాబా గారిని అన్నారు అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగి రాజా అన్నారు. ఇక్కడ భక్తులకు భక్తులు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలండి. మహాత్ముల దర్శనం వ్యర్థము చేయరాదు అనే అభిప్రాయం కాదండి ఇక్కడ మనం చెప్పుకునేది. కాకపోతే ఇది షిరిడి సాయిబాబా భక్తుడికి అనవసరము, అంటే అవసరం లేదు అని అంటున్నాం అనమాట, అంతే. బాగా అర్థం చేసుకోవాలి, అపార్థం చేసుకోవద్దు. ఇప్పుడు సర్వతీర్థాలు గురుపాద అంగుష్టం అంటే పాదాల యొక్క వేళ్ళు, అంతేనా? పాదాల్లో ఉన్నాయని శాస్త్రాలు చెప్తున్నాయండి. మరి గంగా యమునలు నా పాదాలలోనే ఉన్నాయి అని బాబాగారు చెప్పారా లేదా? చూపించారు కూడా. గురుదర్శనం పుణ్యము, గురువును స్పర్శిస్తే పాపనాశనం అని ఉపనిషత్తులు చెబుతున్నాయి. మరి గురు సన్నిధిలో ఉండడమే శక్తి సముపార్జనం అని, అంటే శక్తిని మనం పొందవచ్చని స్మృతులు చెబుతున్నాయి. నేను అంత దూరం వెళ్ళడం అవివేకమని, అజ్ఞానమని వెళ్ళలేదు. అర్థమవుతుందండి? అందుకే పరమశివుడు పార్వతీదేవితో అంటాడు, సప్తసాగర పర్యంత తీర్థస్థాన ఫలంతు యత్ గురోః పాదోద బిందోష సహస్రాంశే తత్ఫలం. 7 సముద్రంలో స్నానం ఆచరించడం వలన లభించే ఫలం గురువుని పవిత్ర పాద తీర్థంలో ఒక బొట్టులో వెయ్యవంతో సమానం అంటండి. అంతేకాకుండా బాబాగారు స్వయంగా అన్నారు, నీ ఉన్న చోటనే ఉండు, తిరగవద్దు అని అన్నారు కదండి. మరి కాబట్టి ఒక అనుభవం ఏమండి, రమణానంద మహర్షి స్వామి అని భువనగిరిలో ఉంటారనమాట. శివశక్తి షిరిడి సాయి అనుగ్రహ పీఠము ఆయన స్థాపించారనమాట. సుమారు చాలా అద్భుతంగా ఉంటుందండి అది. 1994లో బాబాగారు పరిచయం అయ్యారంటండి ఆయనకి. ఆయన నాగపూర్లో గులాబ్ బాబాను దర్శించారు. మరి ఎంతో ఆదరంతో చూశారంట. ఆయన చేత ఎన్నో పాటలు కూడా పాడించుకున్నారు. ఆయన పాడితే ఆయన వైలైన్ హార్మోనియం కూడా వాయించారంట. అయితే ఈ స్వామితో మాట్లాడడానికి ఏకాంతంగా పిలిచారు. అప్పుడు ఈయన అన్నారంట, బాబా మీరు సిద్ధపురుషులు కదా, అంటే గులాల్ బాబా ఆయన పేరు. ఈ బాబా అప్పటికీ స్వామిగా మహర్షిగా ఇంకా మారలేదు ఆయన. ఈయన అన్నారంట, బాబా మీరు సిద్ధపురుషులు కదా, నేను నిరంతరం సమాధి స్థితిలో ఉండే శక్తిని ప్రసాదించమని కోరాడంటండి. అప్పుడు గులాల్ బాబా గారు ఆ రమణానంద మహర్షితో ఇలా అన్నారంట, బేటా నీవు నన్ను ఈ కోరిక కోరుకోవద్దు, నీవు సాయిబాబా బిడ్డవు, బాబానే అడగాలి, ఎందుకంటే బాబా నీకే కాదు నాకు కూడా గురువే. చూడండి, నేను కూడా ఆయన బిడ్డనే, నీకు ఏమి కావాలన్నా ఎవరిని అడిగి సాయిబాబాను అవమానించవద్దు, బాబా కోపానికి గురి కావద్దు, నీకు ఏమి కావాలన్నా బాబానే అడుగు, నీకు అన్నీ ఆయనే ఇస్తాడు అని చెప్పాడంటండి. చూడండి, ఆయన యొక్క యోగి, ఆయనకి కూడా గురువు ఎవరంటే ఆ బాబానేనంట. చూడండి, ఈ సన్నివేశంతో ఆ రమణానంద మహర్షి వారికి దెబ్బకి మతిపోయిందంట, బాబా గారు ఇంత గొప్పవారా అని అప్పుడు అర్థమైంది.
సాయిబాబా గారు సిద్ధపురుషులకే సిద్ధపురుషుడు, గురువులకే గురువు, బాబా గారి భక్తుడు ఏ మహాత్ములు ఏమీ కోరరాదని అడగరాదని ఆ మహర్షి వారు అర్థం చేసుకున్నారంట. ఇలాంటిది ఇంకొక సన్నివేశం కూడా జరిగిందంటండి. 1997లో ఒక యోగిని కలిశారంట ఆయన. అందరూ ఆయనకు పాద నమస్కారం చేస్తుంటే ఈ రమణానంద మహర్షి వారు కూడా ఆయనకు చేద్దామని పాదాలు పట్టుకోబోయే లోపలే ఆయన అన్నాడంట ఆ యోగి, ఏమని? నీ గురువు షిరిడి సాయిబాబా, సాయిబాబా పాదాలు పట్టుకున్నవారు ఎవరి పాదాలు పట్టనవసరం లేదు అని ఆయన ఈ మహర్షి వారు పాదాలు పడుతుంటే పట్టుకోవద్దని ఆపేశారంట. అవసరం లేదు, నువ్వు నాకు పాద నమస్కారం చేయక్కర్లేదు, పాదాలు పట్టుకోక్కర్లేదని ఆయన ఒప్పుకోలేదంట అసలు పాదాలు పట్టుకోవడానికి. చూడండి మన గురువు ఎంత అపూర్వ యోగి. మహాత్ములంతా అసలు ఒకే విధంగా ఉంటారండి. కొంతమంది మంత్రాలు ఉపదేశిస్తారు, కొంతమంది ఏవో ధ్యాన సాధనలు చెప్తారు, మరి కొంతమంది ముద్రలు వేసుకోమంటారు, ఇంకొంతమంది శాస్త్రాల్లో మునగమంటారు, కొందరు పూజలు పారాయణలు చేయొద్దంటారు, కొందరు పూజలు పారాయణలు మునగమంటారు. ఈ విధంగా భక్తుడు పక్కదారి పట్టే అవకాశాలు చాలా ఉంటాయండి. మహాత్ముల బోధలను ఒకే విధంగా ఉండవండి. వారి వారి ఆధ్యాత్మిక స్థితిని బట్టి, శక్తిని బట్టి, సంప్రదాయాన్ని బట్టి, వాళ్ళ ఉపాసనని బట్టి రకరకాల బోధలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి ఒక మాట చెప్తాను. రామానుజాచార్యులు ఆశ్రయించిన వారు శంకరాచార్యుల్ని, శివుణ్ణి విమర్శిస్తూ ఉంటారండి. శంకరాచార్యులను ఆశ్రయించిన వారేమో నారాయణుని, రామానుజాచార్యుని విమర్శిస్తూ ఉంటారు. మధ్వాచార్యులను ఆశ్రయించిన వారేమో రామానుజ శంకరులను విమర్శిస్తూ ఉంటారు. బుద్ధుడిని ఆశ్రయించిన వారేమో వేదాంతులను విమర్శిస్తూ ఉంటారు. దీనివలన బాబా భక్తులు గందరగోళంలో పడి బాబా గారిని మర్చిపోయే అవకాశాలు ఉన్నాయి. అర్థమవుతుందండి? ఈ తిరుగుడు సమస్య మనకే కదండి. బాబాను ప్రత్యక్షంగా సేవించిన ఒక భక్తుడి విషయం ఏంటంటే మనకు అసలు విషయం అవగతం అవుతుంది. 1927లో దామోదర్ రస అనే ఇద్దరు మహాత్ములను కలిశాడండి ఆయన. దామోదర్ రసాన్ని ఎన్నో సంవత్సరములు సాయికి ప్రత్యక్షంగా సేవ చేసిన వాడండి. ఇతడు నారాయణ మహారాజుని కలిశాడు. ఆ స్వామి ఏమన్నాడు వినండి బాబా గురించి. నీ గురువు పరమ గురువు, వారు నాకంటే ఎంతో గొప్పవారు. నీవు నా వద్దకు రావటం ఎందుకు? పూర్వపుణ్యం వల్ల సాటి లేని గురువుని ఎన్నుకున్నావు. నీవు అచ్చటికే వెళ్ళు, గమ్యం చేరుతావు అని చెప్పడం జరిగిందనమాట. చూసారా బాబా గారు గురించి ఏమన్నారు? అర్థమైందండి బాబా ఎంతటి మహనీయులు. సాయి భక్తుడు ఏం చేయకూడదు అర్థమైందండి ఇప్పుడైనా? ఇక జానకీదాస్ సందేశం ఏమిటో వినండి. ఆయన దగ్గర కూడా వెళ్ళినప్పుడు ఈ రసానేతో అన్నాడంట ఆ గురువు, ఏమని? నీ గురువు గొప్ప మహనీయుడిని ఆశ్రయించావు నువ్వు, నా వంటి సామాన్య సాధువును దర్శించడం ఎందుకు? మా వంటి వారమంతా బాబా పాదాలనే ఆశ్రయిస్తాము, అలాంటిది నువ్వు నా దగ్గరికి రావడం ఎందుకయ్యా అని చెప్పి చెప్పడం జరిగింది. చూసారండి, అర్థమైందండి బాబా గారి యొక్క వైభవం ఏమిటో, బాబా గారి యొక్క శక్తి ఏమిటో. సమస్త నదులు సముద్రంలో ఇమిడి ఉన్నట్లు సమస్త అవధూతలు, యోగులు, స్వాములు, పీఠాధిపతులు, మఠాధిపతులు బాబా గారిలోనే ఉన్నారు. నీకు ఏ మహాత్ముని దర్శించాలన్నా, ఏ మహాత్మునితో మాట్లాడిన కోరిక కలిగినా బాబాని ప్రార్థించి పడుకుంటే, బాబాని ధ్యానం చేస్తే బాబాయే వాళ్ళని తీసుకొచ్చి నీకు దర్శనం ఇప్పిస్తారనమాట. అర్థమైందండి? ఇది సత్యం. కాబట్టి శ్రద్ధతో బాబాని నామస్మరణ చేయి, బాబాని ధ్యానించు, బాబా లీలను చింతించు, బాబా పారాయణ చేయి, బాబా లీలలు గానం చేయి, బాబా గురించి వింటూ ఉండు. ఏదో ఒకటి పట్టుకో, ఒక్క నామాన్ని పట్టుకో చాలు పోని. అప్పుడు కాలాపహరణం జరగదు, సమయం వ్యర్థం కాదు, నీలో ఉండే దుఃఖము అశాంతి తొలగి శాశ్వతమైనటువంటి సంతృప్తి, శాంతి, ఆనందాలు కలిగేటటువంటి జ్ఞానాన్ని నీకు ఇస్తాడు. ఈ శరీరం నువ్వు కాదు, శరీరంలో ఉండే చైతన్యానివే అన్న స్థితిని నీకు, జ్ఞానాన్ని నీకు బాబా ఇస్తాడు. కాబట్టి బాబా భక్తుడు, బాబా శిష్యుడు ఎవరిని ఏమీ కోరనవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఎవరి దగ్గరికి, ఏ మహాత్ముడి దగ్గరికి వెళ్ళినా ఆ మహాత్ముడి కంటే గొప్పవాడు బాబాయి ఉన్నాడు. కాబట్టి ఆ మహాత్ముడు, ఆ గురువు కూడా, అవధూతలు కూడా బాబా పాదాలను ఆశ్రయిస్తున్నారు. కాబట్టి అటువంటి బాబాను మనము శిష్యులైనందుకు, భక్తులైనందుకు ఎంతో మనం అదృష్టవంతులం. కాబట్టి బాబా గొప్పతనం తెలియకపోవడం వల్లే ఇలాంటి పొరపాట్లు చేస్తుంటాం. అందుకే సచ్చరిత్ర చదవాలి, ఇలాంటి సత్సంగాలు వినాలి, బాబా పారాయణలు నిత్యము చేస్తూ ఉండాలి. బాబా గురించి వింటూ ఉంటేనే కదా బాబా గురించి తెలిసేది. జై సాయిరామ్, జై జై సాయి.